గంట వాక్యం దగ్గర ఉన్నట్టు నటిస్తాం, గంట మోకాళ్ళ మీద నటిస్తాం, కానీ మన ఒరిజినాలిటీ అది కాదు. మనుషులు ఇతర మనుషులకి ముఖస్థుతి చేస్తారు ఏమో లేదో కానీ దేవునికి కూడా ముఖస్థుతి భక్తిగా ఉన్నట్టు నటిస్తారట. ఇశ్రాయేలు నటించారట. దేవుడు చేయలేదు ప్రభా, మాకు అలాగేం తెలియదు ప్రభా అని బొంకేశారట. ఆ రోజు పలానా రోజు మీరు ఇలా అన్నారు కదంటే, ప్రభా ఆ రోజు ఎందుకు అనాల్సి వచ్చిందని అనవసరమైన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారట. వాళ్ళు బొంగుతున్నారన్న సంగతి సర్వం ఎరిగిన దేవునికి చెప్పండి తెలుసంట. ఉదయం నుంచి సాయంత్రం వరకు మన పట్ల దేవుడు ఏం చేస్తున్నాడో చెప్పండి, ఆ రెఫరెన్స్ చెప్పండి. అనుసుకుంటున్నాడట కోపాన్ని. అడుగు అడుగున దేవుడు మనల్ని ఏం చేయాలనుకుంటున్నాడంటే చెప్పండి, చంపేయాలని అనుకుంటున్నాడట. ఎందుకంటే నువ్వు పుట్టినప్పుడు మేలు చేశాడు, నువ్వు ఎదిగినప్పుడు మేలు చేశాడు, నువ్వు చదువుకుంటున్నప్పుడు మేలు చేశాడు, నువ్వు తిరుగుతున్నప్పుడు మేలు చేస్తున్నాడు, ఈ రోజుకి నీకు మేలు చేస్తున్నాడు. అయినను నువ్వు అబద్ధాలు ఆడుతూ, దొంగ మాటలు మాట్లాడుకుంటూ, దొంగ పనులు చేస్తూ, దేవుడికి విరుద్ధంగా కొన్ని కార్యాలు జరిగిస్తూ, దేవుడు ఎక్కిరించే పనులు చేస్తున్న దేవుడు ఇంకా నిన్ను భరిస్తున్నాడంటే గుర్తుపెట్టుకోండి, మనమేదో మంచోళం అని కాదంట, మరి ఆయన మంచోడు కాబట్టి భరిస్తున్నాడట. నిజానికి ప్రతిరోజు మన మీద ఉన్న కోపాన్ని, చాలా కోపడిపోతాడట, వెంటనే ఆ కోపాన్ని పక్కన పెడతాడట, మళ్ళీ వస్తాడట, సర్లేరు ఇంక ఇప్పుడు చేయకరా అంటాడు. ఇది మనకు బాగా అలవాటు అయిపోయిందంట. చంపేయాలనుకుంటే 360 రోజులు సంవత్సరం అనుకుంటే 365 రోజుల్లో ఎన్నిసార్లు మనం చంపేయాలనుకుంటాడు ఒకసారి ఆలోచించండి.